కొమరంభీం జిల్లా కౌటాల మండల కేంద్రంలోని బస్టాండ్లోని ప్రజా మరుగుదొడ్లు దుర్గంధంతో ఒకటే కంపు. ఆ కంపు వాసనతో ప్రజలు రోగాల బారిన పడక తప్పదు. గత రెండేళ్లు కరోనా మహమ్మారితో ప్రజలు పోరాటం చేసి ఎందరో అభాగ్యులు ప్రాణాలు కోల్పోయారు. రానున్నది వర్షాకాలం కావున అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆర్టీసీ యాజమాన్యం స్పందించాలి. మరుగుదొడ్లు ఉన్న అందులో భయంకరమైన కంపు వాసన వస్తున్నా ముక్కు మూసుకొని అందులోనే టాయిలెట్లు చేయక తప్పదు. ప్రతిరోజు వందలాది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ బస్టాండ్లో సేద తీరుతారు. అనేక మంది మహిళలు వాష్రూమ్ కోసం ఇబ్బంది పడుతున్నారు. బస్టాండ్లోని టాయిలెట్లు కాలు పెట్టడానికి భయం భయం ఎందుకంటే టాయిలెట్లలో కంపు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు రోగాలు బారిన పడే అవకాశం ఉంది. కావున ఆర్టీసీ యాజమాన్యం, స్థానిక శాసనసభ్యులు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు దయచేసి స్పందించి త్వరలో కౌటాల బస్టాండ్లో ప్రజా వాష్రూమ్లను ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకొని ఉన్న ప్రజా టాయిలెట్లను పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నమస్తే. కౌటాల మండలంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం మేము. ఇక్కడ చూసినట్లయితే ఎంత దుర్గంధం ఉన్నది, చెత్త చెదారము మలమూత్రాల ద్వారా పురుషులకు కాదు మహిళలకు కూడా ఇక్కడ కూడా బాత్రూమ్ పోవడానికి వీల్లేదు. ఎందుకంటే వందల వేల జనాలు ఇక్కడ వస్తూ పోతూ ఉంటారు. కనీసము బాత్రూమ్ కూడా వాళ్ళకు సౌకర్యాలు లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్థానిక అధికారులు మరియు మండలాధికారులు ఎవరైనా కూడా స్పందించి దీన్ని కొంచెం బాగు చేసి ఈ బాత్రూమ్స్ అన్ని కొంచెం కట్టించి దాన్ని క్లియర్ చేసి మహిళలకు కొంచెం వాళ్ళ సౌకర్యాలు కనిపిస్తే చాలా బాగుంది. ఎందుకంటే రానున్న ఈ వర్షాకాలం కాబట్టి అంటువ్యాధులు కానీ సీజనల్ వ్యాధులు కానీ వస్తాయి. కాబట్టి ఈ ఇలాంటి దుర్గంధం ద్వారా అనేక వ్యాధులు వ్యాపించే అవకాశం కూడా ఉంది. దేశంలో కరోనా అనే భయంకర వ్యాధి కదిలిస్తుంది ప్రజల్ని. కాబట్టి రానున్న రోజుల్లో ఆ కరోనా వ్యాధిని దృష్టిలో పెట్టుకొని మరి అధికారులు స్పందించి దీన్ని బాగు చేయాలని మేము ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.